అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి పన్నెండవ భాగం. రచయిత జానకి గారు. రాకేష్, గుడి కాదు, నీ గురించే వచ్చాను. నా గురించా? ఎందుకు రాకేష్? ముందు నువ్వు పూజ చేయించుకో, తర్వాత మాట్లాడుకుందాం. నేను తర్వాత చేయించుకుంటానులే. ఏమైనా ఇంపార్టెంట్ విషయమా చెప్పు. పర్వాలేదు, నీ పని మానుకొని నా గురించి ఉండడం నాకు ఇష్టం ఉండదు. ముందు నువ్వు పూజ చేయించుకో, నేను గుడి బయటే ఉంటాను గీత. సరే నీ ఇష్టం, కానీ గుడిలోకి ఎందుకు రావంటున్నావు? నాకు ఇష్టం ఉండదు, నాకు దేవుళ్ళ మీద నమ్మకం లేదు. మరి నీకేమంటే నమ్మకం? అంటే ఏంటి? అదే నీకు ఎవరంటే ఇష్టం అంటున్నా. మా అమ్మ నాన్న. ఓ, ఇంకెవరు లేరా? ఉన్నారు, మా తాతయ్య అంటే నాకు చాలా ఇష్టం. గీత నవ్వుతూ, ఎందుకు ఇష్టం? అదేం ప్రశ్న? ఏం లేదు, ఎందుకు ఇష్టం? రాకేష్, అంటే నన్ను బాగా చూసుకుంటారు, నేనంటే చాలా ఇష్టం మా తాతయ్యకు, అందుకే నాకు కూడా వాళ్ళంటే చాలా ఇష్టం. గీత, నిన్ను బాగా చూసుకుంటారు కాబట్టే కదా మీ తాతయ్య అంటే ఇష్టం నీకు? రాకేష్, అవును. అయితే ఏమైంది అని అడుగుతాడు. గీత, భగవంతుడు ఇష్టం లేదని అంటున్నావు, అంటే అన్నీ ఉన్నాయి నీకు, అప్పుడు భగవంతుడు ఎందుకు గుర్తుకొస్తాడు చెప్పు అని అడుగుతుంది. అంటే ఏంటి గీత, నాకు అర్థం కావడం లేదు అని అడుగుతాడు రాకేష్. దానికి గీత, ఏముంది, నీకెప్పుడైనా ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఎవరూ నీ పక్కన లేనప్పుడు అప్పుడు గుర్తుకొస్తాడు నీకు భగవంతుడు. రెండు చేతులతో భగవంతుడా నాకు ఈ కోరిక తీర్చు అని. రాకేష్, అంటే ఏంటి, నాకు ఇప్పుడు కష్టం రావాలని కోరుకుంటున్నావా ఏంటి? అయ్యో రాకేష్, నేను అలా అనడం లేదు, ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడే భగవంతుడు అనేవాడు కనిపిస్తాడని చెప్తున్నాను అంతే. నీకెందుకు వస్తుంది కష్టం? నువ్వు రిచ్ ఫ్యామిలీ, ఏ లోటు లేకుండా బ్రతికే ఫ్యామిలీ, దేన్నైనా డబ్బుతో కొనే అధికారం ఉన్నవాళ్ళు మీకెందుకు వస్తాయి కష్టాలు చెప్పు? నేను జనరల్గా చెప్తున్నాను అంతే. అవును, నాకు ఏ కష్టం రాదు గీత. సరే గుడికి వెళ్ళాలి, ఉంటా. నేను వచ్చింది నీ గురించి, నువ్వు వెళ్ళిపోతానంటే ఎలా? సరే ఇప్పుడే చెప్తావా, నేను అభిషేకం చేయించుకున్న తర్వాత చెప్తావా అని అడుగుతుంది గీత. రాకేష్, అభిషేకం చేయించుకో, నేను బయటే కూర్చొని ఉంటానులే నీకోసం అని అంటాడు. తర్వాత మాట్లాడుకుందామని. సరే అయితే అని గీత మెట్లు ఎక్కి వెళ్తుంది గుడి లోపలికి. రిషి ఫోన్ చేస్తాడు. గీత ఫోన్ తీసి చూస్తూ, రిషి ఏంటి నాకు ఫోన్ చేస్తున్నాడు అని అనుకుంటూ ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. హలో బంగారం, ఎక్కడున్నావు అని అడుగుతాడు. గీత, ఆ హుస్సేన్ సాగర్లో ఉన్నా, ఏ వస్తావా అని అంటుంది. అవునా, అయితే నేను రావడానికి సిద్ధమే, మరి నేను వచ్చాక తట్టుకునే శక్తి నీకు ఉందా లేదా చెప్పు అని అంటాడు. వద్దు, నువ్వు రావద్దు రిషి. అసలు ఎందుకు భయపడుతున్నావు గీత? నాకెందుకు భయం, నీ నువ్వంటే నేను అస్సలు భయపడను. అవునా, అయితే ఎక్కడ ఉన్నావో చెప్పు. గుడిలో ఉన్నా. ఏ గుడిలోనే చెప్పు తగలడు, నీకెందుకు చెప్పాలి, నేను చెప్పను అంటుంది గీత. వెనక నుంచి రాకేష్, గీత ఇంకా గుడిలోకి వెళ్ళలేదేంటి అని అంటాడు. ఎవరు ఫోన్లో అని అడుగుతాడు రిషి. ఫోన్లో వాయిస్ వినపడి ఎవరు గీత రిషి అడుగుతాడు. గీత టెన్షన్ పడుతూ, అది ఎవరు రిషి, నేను తర్వాత కాల్ చేస్తానని పెట్టబోతుంది. రాకేష్ ఫోన్ తీసుకొని, అదేంటి గీత, నేను రాకేష్ నేను చెప్పొచ్చు కదా. రిషి ఫోన్ పెట్టేస్తాడు. గీత రాకేష్ దగ్గర ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
ఇదేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది రిషిది. రాకేష్ ఏమైంది Geetha? Rishi phone switch off అని వస్తోంది. ఫోన్ ఛార్జింగ్ అయిపోయి ఉంటుందిలే. ఏమో రాకేష్ తెలియడం లేదు. సరేలే కాలేజ్కి వెళ్ళాక మాట్లాడతాను. రాకేష్ సరే నేను ఇక్కడే కూర్చుంటాను, నువ్వు వెళ్ళి రా గుడిలోకి. నువ్వు రావా ప్లీజ్? నువ్వు ప్రేమిస్తున్నాను అని చెప్పు, అప్పుడు వస్తాను గుడిలోకి అని అంటాడు. నేను ప్రేమిస్తే నువ్వు గుడిలోకి వస్తావా? అది నా ఇష్టంతో నువ్వు వస్తున్నావు, కానీ నీకు నువ్వు మనస్ఫూర్తిగా గుడిలోకి రావాలి అనిపించినప్పుడు తప్పకుండా గుడిలోకి వెళ్ళు అంతే అని అంటూ గీత అంటుంది. అంతేకాని నన్ను ప్రేమిస్తున్న మాట మాత్రం నువ్వు అనకు అని అంటే, అలా మాట్లాడతావేంటి గీత? ఎవరైనా ప్రేమిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు, నువ్వేంటి ప్రేమంటే వద్దంటున్నావు? నేను ఎవరిని ప్రేమించను. ఎవరిని ప్రేమించను అంటే లైఫ్లో పెళ్లి చేసుకోవా? పెళ్ళి నా నుదుటన రాసి లేదని భగవంతుడు చెప్పాడు. నువ్వు ఎక్కువగా నా గురించి ఆలోచించకు, నేను గుళ్ళోకి వెళ్ళొస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాకేష్ భగవంతుడా రాయకపోతే ఏమైంది, నేను రాస్తా, నీ మెడలో తాళి కట్టి నా భార్యను చేసుకుంటాను అంటాడు. గీత మనసులో రిషి ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేశాడు? రాకేష్ ఇక్కడ ఉన్నాడనా కోపంతోనా లేక వేరే కారణమా? అసలు రాకేష్ ఎందుకు వచ్చాడు గుడికి అని మనసులో అనుకుంటూ నడుస్తుంది గీత. రాకేష్ అసలు వచ్చింది నేను నీకోసం, నీ గురించి నేను ఎత్తుకెళ్ళిపోయి బలవంతంగా అయినా సరే పెళ్లి చేసుకోవాలి, ఒప్పుకోకపోతే అనుభవించిన తర్వాత అయినా పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడు నా ప్లాన్ మార్చుకున్నాను. గీత రిషికి దూరంగా ఉండడం మంచిదే, నేను దూరం పెట్టినా దూరంగా ఉండడం లేదు, ఈ కోపంతో అయినా దూరంగా ఉంటే మా మధ్య బంధం ఎప్పటికీ కలవదు అని అనుకుంటూ గుడి లోపలికి వెళ్ళిపోతుంది. రాకేష్ ఈ దూరం ఇంకా నేను పెంచుతాను అని నవ్వుకుంటూ హ్యాపీగా ఉంటాడు రాకేష్. గీత పూజారి గారికి పూజ సామాగ్రిని ఇచ్చి దండం పెట్టుకుంటుంది. మనసులో మాత్రం రిషి నాకు తెలియకుండానే నాకు దగ్గరైపోతున్నాడు, రిషి అంటే చాలా ఇష్టం, కానీ నా మనసులో ప్రేమ ఎప్పటికీ చెప్పలేను, చాలా మంచివాడు తను, తనకి ఎప్పుడు ఏ ఆపద రాకుండా చూడు స్వామి అని అనుకుంటుంది మధు. ఒరే రిషి ఏంట్రా అంత కోపంగా ఉన్నావు, ఏమైంది? ఏం లేదు మధు. అదేంట్రా నువ్వు ఎప్పుడు నవ్వుతూ ఉండేవాడివి, ముఖమంతలా డల్గా ఉంది, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఏమైందిరా చెప్పు. ఏమీ కాలేదురా, నేను బాగానే ఉన్నా, ఫోన్ డిస్టర్బ్గా ఉంటుంది. మధు ఏంటి ఫోన్ డిస్టర్బ్గా ఉంటుందా, ఎప్పటి నుంచిరా? చిరాగ్గా ఏంట్రా, ఏం లేదని చెప్పాను కదా, నువ్వు కోపంగా ఉన్నావంటేనే గీత ఏమైనా అన్నదా అని అడుగుతాడు మధు. గీత రాకేష్ బైక్ మీద వస్తూ ఉంటుంది. రిషి తన చేయి పిడికిలి బిగిస్తాడు. మధు కూడా ఆశ్చర్యపోతాడు. గీత బైక్ దిగి పరిగెత్తుకుంటూ రిషి దగ్గరకు వస్తుంది. రిషి గీతను కోపంగా చూస్తూ ఉంటాడు. గీత నవ్వుతూ హలో రిషి ఏం చేస్తున్నావు, నేను ఫోన్ చేస్తే ఎందుకు స్విచ్ ఆఫ్ అని వస్తుంది? రిషి మధుతో మాట్లాడుతూ నేను ఇంటికి వెళ్తాను రా బాయ్ అని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. గీత రిషి చేయి పట్టుకొని ఆపేస్తుంది. రిషి గీత వైపు కోపంగా చూస్తూ హలో మేడం మీరెవరు, నా చేయి పట్టుకుంటున్నారు, ఒక్కసారి చూసుకున్నారా అని అడుగుతాడు రిషి గీతను. గీత ఎవరి చేయి పట్టుకున్నానో నేను తెలియనంతగా అమాయకురాలనైతే కాదు, కానీ నాకు కావాల్సిన మనిషి చేతినే నేను పట్టుకున్నాను. రిషి నవ్వుతూ ఇక్కడ పిచ్చి వాళ్ళు ఎవరు లేరు, నీకు కావాల్సిన మనిషి ఎవరు వాళ్ళు అని అడుగుతాడు. రిషి ఎందుకలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు నేనేం చేశానని? ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది, నాతో మాట్లాడినంత తప్పు నేనేం చేశాను, నేనెవరో నీకు తెలియదా చెప్పు అని కన్నీళ్ళు పెట్టుకుంటూ అడుగుతుంది గీత. రిషి ఒకసారి చెప్తే అర్థం కాదా, అసలు నువ్వెవరు? గీత కళ్ళల్లో కన్నీళ్లు, వెంటనే చెయ్యి వదిలేస్తుంది. మధు ఒరే రిషి ఏం మాట్లాడుతున్నావురా? నేనేం మాట్లాడుతున్నానో మాట్లాడే వ్యక్తికి బాగా తెలుసురా, వింటున్న మనిషికి కూడా అర్థమవుతోంది. వీళ్ళిద్దరూ మాట్లాడుకునే లోపల అక్కడికి రోజీ అనే అమ్మాయి వస్తుంది. రోజీ హాయ్ రిషి, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. రిషి నేనేం చేస్తాను, ఇంటికి వెళ్తున్నాను. ఏమైంది రిషి, ఎందుకంత డల్గా ఉన్నావు చెప్పు అని అడుగుతుంది. మధు వాడు బాగానే ఉన్నాడు రోజీ, నువ్వు వెళ్ళు అని అంటాడు. రిషి తను ఎందుకు వెళ్తుంది, తను నా గురించే కదరా వచ్చింది, తను ఇక్కడే ఉంటుంది అని అంటాడు రిషి. గీత తన కన్నీళ్లు తుడుచుకుంటూ మధు అన్నయ్య తనెవరు అని అడుగుతుంది. మధు రిషి వాళ్ళ డాడీ ఫ్రెండ్ కూతురు, ఇదే ఈ కాలేజీలోనే రిషి గురించి జాయిన్ అయ్యింది. గీత రిషి అంటే ఇష్టమా చాలా, అందుకే ఈ కాలేజీలో జాయిన్ అయిన దగ్గర నుంచి వాడికి లైన్ వేస్తోంది, కానీ వాడు పట్టించుకోడు. ఇప్పుడు వీడికి బాగా కాలింది కదా చూడు ఎంత ప్రేమ చూపిస్తాడో. రిషి రోజీ మనం మూవీకి వెళ్దామని అన్నావు కదా, ఇప్పుడు వెళ్దామా? రిషి నిజంగా నువ్వు అంటున్నావా? అవును, ఏ అబద్ధం ఎందుకు, పద మూవీ చూద్దాం. గీత మధు అన్నయ్య నేను వెళ్తాను. ఎక్కడికమ్మా, కాలేజీలు స్టార్ట్ అయినట్లే ఉన్నాయి అన్నయ్య. దేనికి మాత్రం పొగరు తగ్గలేదు, బతిమాలొచ్చు కదా అని మనసులో అనుకుంటాడు రిషి. సరే ఎల్లమ్మా. గీత అక్కడి నుంచి రిషిని చూస్తూనే వెళ్ళిపోతుంది. రాకేష్ దూరం నుంచి చూస్తూ నాకు తెలుసురా నువ్వు లోపల లోపల రగిలిపోతున్నావని, ఈ మంట ఇక్కడితో చల్లారదు, నేను పెట్టే చిచ్చుకి అది భూకంపమే బదలవుతూ ఉంటుంది. వెయిట్ అండ్ సీ రిషి నవ్వుకుంటాడు రాకేష్. రోజీ రిషి టైం అవుతుంది కదా అంటుంది. రిషి సారీ రేపు తీసుకువెళ్తాను మూవీకి ఓకేనా? అదేంటి ఇప్పుడే కదా తీసుకువెళ్తానన్నావు, మళ్ళీ అంతలోనే మనసు మార్చుకున్నావా? రిషి ఈ జిడ్డు బేరం ఇప్పుడు వదిలేలా లేదే, ఎలా రిషి? అది కాదు డాడీ ఫోన్ చేశారు వెళ్ళాలి, రేపు తీసుకువెళ్తాను అంటున్నాను కదా, నువ్వు క్లాస్కి వెళ్ళని చెప్తాడు. రోజీ ఎప్పుడూ ఇంతే రిషి, నేను ఎంత దగ్గర అవుతే నువ్వంత దూరం పెడతావు నన్ను అని అంటూ చిరాగ్గా ముఖం పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మధు నవ్వుతూ ఇష్టం లేకపోతే ఇలాగుంటుందిరా మనకి, ఇష్టమైన వాళ్ళు వేరే వాళ్ళతో ఉంటే ఆ బాధ అంతా ఇంతా కాదు, ఏం జరిగిందో చెప్పవచ్చు కదరా, ఎందుకురా అంత చిరాగ్గా ముఖం పెడతావు, తనేం చేసిందని అంటాడు రిషి. మధు నువ్వు తనని వెనకేసుకొని రాకు, తను ఏం చేసిందో నువ్వు చూడలేదా? మధు తను ఏం చేసిందో చెప్పు. రాకేష్ బైక్ మీద వచ్చింది అంతే కదా. రిషి చేతిని అడ్డుపెట్టి మధు ఇంకేం మాట్లాడకరా, నేను ఇంటికి వెళ్తున్నాను, నువ్వు క్లాస్కి వెళ్ళని చెప్పేసి అక్కడి నుంచి బైక్ వేసుకొని వెళ్ళిపోతాడు రిషి. మధు గీత మీద నీకున్న ప్రేమ నాకు తెలుసురా, కానీ తను ఏ పరిస్థితుల్లో బైక్ ఎక్కి వచ్చిందో కూడా తెలుసుకోవాలి కదా. గీత క్లాస్ రూమ్లో కూర్చుంటుంది. క్లాస్ జరుగుతూ ఉంటాయి, కానీ గీత మనసంతా ఆలోచనలో ఉంటుంది. రిషి రోజీ సినిమాకు వెళ్ళారు. గీత అంతరాత్మ వెళ్తారు. నీకెలాగా రిషి అంటే ఇష్టం లేదు కదా, వాళ్ళిద్దరినైనా ఒకటిగా ఉంటారు, నీకేంటి ప్రాబ్లం? మేడం హలో గీత, గీత పలకదు. హలో గీత, ఏం చేస్తున్నావు ఇక్కడ? క్లాస్ చెప్తూ ఉంటే ఏం ఆలోచిస్తున్నావు? Sorry madam. ఏ గీత, హెల్త్ బాగాలేదా ఏంటి? అదేం లేదు మేడం, ఏదో ఆలోచిస్తూ అలా ఉండిపోయాను. చూడు గీత, ఒకవేళ నీకు ఇబ్బందిగా ఉంటే ఇంటికి వెళ్ళని చెప్తుంది మేడం. గీత సరే మేడం అని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. గీత నడుచుకుంటూ ఒక చెట్టు దగ్గర కూర్చొని ఆలోచిస్తుంది. గీత కళ్ళల్లో కన్నీళ్ళు. ఎందుకు నాకు ఇంత బాధగా ఉంటుంది? నువ్వు ఎవరితో సినిమాకి వెళ్తే నాకేంటి? గీత, నీకు దూరంగా ఉండాలని నేను ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా ఇంకా దగ్గర అవ్వాలనిపిస్తోంది. ఎందుకు నాకు ఈ బాధ? ఈ కన్నీళ్ళు భరించే ఓపిక నాకు లేదు. నా గతం గురించి తెలిస్తే నన్ను ప్రేమిస్తావా నువ్వు? నువ్వు ఏమనుకున్నా సరే నా జీవితం ఏంటన్నది నీకు చెప్పాలి రిషి. అప్పుడు నువ్వు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ నా గతాన్ని దాచి నేను నిన్ను ప్రేమించలేను. రిషి రూమ్లో అటు ఇటు తిరుగుతూ, అసలు నేను క్షమించాను. అరే తప్పు చేసింది నువ్వు, పోనీలే సారీ రిషి. రాకేష్ బైక్ మీద వచ్చాను క్షమించని అడగొచ్చు కదా. నీకెంత పొగరే, నాకు తిట్టడానికి కూడా మనసు రావడం లేదు. నిన్ను చూస్తుంటే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. ఇంత ముద్దుగా ఎందుకు పుట్టావే? గీత ఇంటికి వస్తుంది. భువన, ఏంటమ్మా ఇంత లేట్ అయింది? ఇప్పటి వరకు కాలేజీలోనే ఉన్నావా? లేదమ్మా, కాలేజీ నుంచి మధ్యాహ్నమే వచ్చేసాను. మరి ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళావు? అది మా కాలేజ్ పక్కన ఒక ఆశ్రమం ఉందమ్మా, అక్కడ కూర్చున్నాను వెళ్ళి. ఇప్పటి వరకు అక్కడే ఉన్నావా? అవునమ్మా. సరేలే, ఫ్రెష్ అయ్యి వచ్చి భోజనం చేయి, టైం అవుతోంది కదా. గీత, నాకు ఆకలిగా లేదమ్మా. అదేంటే ఆకలి లేదంటావు, ఏమైనా జరిగిందా ఏంటి? ఏమీ జరగలేదమ్మా, ఆకలి లేదు అంతే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్తున్న తననే చూస్తూ భువన, ఇదేంటి ఈ మధ్య ఇది చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తుంది అని అనుకుంటుంది తన మనసులో. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.